తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. ఆయన తిన్న భోజనం పైన ఇప్పుడు దారుణంగా ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. తాజాగా వేములవాడ పర్యటనకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వెళ్లిన విషయం సంగతి తెలిసిందే. గత నెల చివర్లో వేములవాడ పర్యటనకు తెలంగాణ సీఎం వెళ్లారు. ఈ సందర్భంగా వేములవాడ నియోజకవర్గంలో రాజన్న ఆలయ పరిధిలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ పర్యటనలో రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ నేతలు, మంత్రులు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ లాంటి కీలక నేతలు కూడా వెళ్లారు. ఈ సందర్భంగా వేములవాడ రాజన్న పుణ్యక్షేత్రంలో ప్రత్యేక పూజలు చేశారు. అభిషేకాలు కూడా నిర్వహించారు. అయితే ఈ పర్యటనలో దాదాపు 1,73,00,000 ఖర్చు అయిందట. ముఖ్యంగా రేవంత్ రెడ్డి బృందం ఆయన చేసిన భోజనం ఖర్చు 32 లక్షలు దాటిందట. దాదాపుగా 100 మందికి పైగా రేవంత్ రెడ్డి తినే భోజనాన్ని తిన్నారట. అది కూడా హైదరాబాద్లోని తాజ్ కృష్ణ నుంచి ప్రత్యేకంగా వేములవాడ రాజన్న సన్నిధికి తెప్పించారట. ఒక ప్లేట్ భోజనం ధర 32,000 రూపాయలంట. ఈ లెక్కన 100 మందికి భోజనం చేస్తే 32 లక్షలు దాటిందంట. ఈ విషయాన్ని గులాబీ పార్టీ సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తుంది. ఇది దీనికి సంబంధించిన బిల్లులు చెల్లించాలని వేములవాడ రాజన్న సన్నిధి ఆలయ అధికారులు తాజ్ కృష్ణ హోటల్ యాజమాన్యం బిల్లులు పంపిందంట. అయితే తెలంగాణ రాష్ట్ర ఉన్నతాధికారులు మాత్రం చేతులెత్తేశారట. ఈ బిల్లులు మొత్తం వేములవాడ ఆలయానికి సంబంధించిన అధికారులు చెల్లించాలని ఉన్నతాధికారులు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారట. దీంతో అంత డబ్బు ఎక్కడి నుంచి కట్టాలని వేములవాడ రాజన్న ఉన్నతాధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.